గాజువాక శ్రీ సరస్వతి విద్యా విహార్లో గ్రాడ్యుయేషన్ డే, గ్రాండ్ పేరెంట్స్ డే కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని శ్రీ సరస్వతి విద్యా విహార్ group of education institutions chairman Sanjeev sir ప్రారంభించారు. అనంతరం సంజీవ్ సార్ మాట్లాడుతూ, బాధ్యత కలిగిన పౌరులుగా తీర్చిదిద్దాలంటే పిల్లలను ఎల్కేజీ, యూకేజీ నుంచే క్రమశిక్షణతో కూడిన విద్యను నేర్పించాలని ఆయన అన్నారు. పిల్లలు ఉదయం లేచి నుంచి స్కూల్కి వెళ్లే వరకు విద్యార్థులు తల్లిదండ్రులు క్రమశిక్షణ నేర్పాలన్నారు. పిల్లలకు బయట ఫుడ్స్ అలవాటు చేయొద్దని తల్లిదండ్రులకు వివరించారు. పిల్లల క్రమశిక్షణ విషయంలో స్కూల్ తరపున ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మా తరపున సహకారం అందిస్తామని వెల్లడించారు. అదేవిధంగా శ్రీ సరస్వతి విద్యా విహార్ స్కూల్ కరెస్పాండెంట్ పృథ్వీరాజు మాట్లాడుతూ, చిన్న వయసులో ఎల్కేజీ, యూకేజీ చదివే సమయంలో గ్రాడ్యుయేట్ డే ఎందుకు జరుపుకుంటారన్న విషయాన్ని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేపట్టిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. చివరిగా ఎల్కేజీ, యూకేజీ గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా సర్టిఫికేట్స్, బహుమతులను సంజీవ్ సార్ విద్యార్థులకు పంపారు. ఈ కార్యక్రమంలో గాజువాక శ్రీ సరస్వతి విద్యా విహార్ correspondent Prithviraj, Narsipatnam don Bosco school correspondent Anvesh, grand parents డేకి హాజరైన తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు మొత్తం స్కూల్ ఎడ్యుకేషన్ అనేసరికి మూడు విభాగాలుగా మారుస్తామండి. కిండర్ గార్డెన్ అంటే nursery, LKG, UKG, 1 to 12th and intermediate second year, దాని తర్వాత డిగ్రీ వస్తుంది, దాని తర్వాత పీజీ. ప్రతి స్టేజ్, ఒక్కొక్క స్టేజ్ కంప్లీట్ అయినప్పుడు ఒక గ్రాడ్యుయేషన్ సెరమనీ అనేది చేయడం అవుతుంది. ఈ పర్టికులర్ గ్రాడ్యుయేషన్ సెరమనీ వచ్చేసరికి మీకు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మన పిల్లలందరికీ ఒక ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో దాని సందర్భంగానే వాళ్ళందరినీ పిలిచి ఫస్ట్ స్టేజ్ ఆఫ్ గ్రాడ్యుయేషన్ అనేది ఎలా ఉంటుందని చిన్న ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడానికి ఇలాంటివి చేస్తే పిల్లల్లో ప్రోత్సాహం, పిల్లల్లో ఉత్సాహం ఇవన్నీ కూడా పెరిగి నెక్స్ట్ క్లాసెస్కి are next stage of education మీరు మాట్లాడేటట్టయితే అవన్నీ కూడా ఇంకా సులభంగా, ఇంకా అతి ఉత్సాహంతో చేస్తారన్న భావంతో ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది కిండర్ గార్డెన్స్ అయిన దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేస్తారండి. సో ఇందులో భాగంగానే మనం మన స్కూల్లో ఈరోజు గ్రాడ్యుయేషన్ డే జరపడం జరిగింది. దాదాపు 130 మంది పిల్లల వరకు కూడా యూకేజీ కంప్లీట్ అయ్యి ఫస్ట్ స్టాండర్డ్కి వస్తూ గ్రాడ్యుయేట్స్ అయినట్టు మనం సెలబ్రేట్ చేస్తున్నామండి. Thank you అండి. Thank you so much.
Discipline అనే అలవాట్లు అంటే ఏంటంటే, మార్నింగ్ మినిమం 6 ఓ క్లాక్కి లేపాలి.
మినిమం అది. 6 తర్వాత లేపామంటే మా అబ్బాయి పడుకున్నాడు, 7 వరకు లేవడు, 7:30, 6:30 వరకు లేవడు అనే మాటలు మేము ఏంటంటే ఇక్కడ స్కూల్కి వచ్చే సమయం అడిగితే ఏం చెప్తున్నారు, అదే చెప్తున్నారు parents. That is not right. ఇప్పుడు మీ పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచి డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి, మంచి అలవాట్లు వాళ్ళకి రావాలంటే it should be from house, especially from the parents. ఆ పేరెంట్స్ రెగ్యులర్గా వాళ్ళకి ఆ అలవాటు చేసినట్లయితే బాగుంటుంది. డివైడెడ్ మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసుకోవడము, లేకపోతే ఒక 15 మినిట్స్ ఏదో రీడింగ్, 15 మినిట్స్ చాలు. ఎందుకంటే నా ఉద్దేశము చదివేయాలని కాదు, వాడు క్లాస్లో నేర్చుకున్నదే ఒకసారి రిపీట్ చేస్తాడు అక్కడ, అది అలవాటు అవుద్ది ఇప్పటి నుంచి కూడా. ఆ అలవాటు కోసం ఏంటంటే అదొక చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. డిసిప్లిన్ అనే అలవాట్లు అంటే ఏంటంటే మార్నింగ్ మినిమం 6 o'clockకి లేపాలి మినిమం అది. 6 తర్వాత లేపామంటే మా అబ్బాయి పడుకున్నాడు, 7 వరకు లేవడు, 7:30, 6:30 వరకు లేవడు అనే మాటలు మేము ఏంటంటే ఇక్కడ స్కూల్కి వచ్చే సమయం అడిగితే ఏం చెప్తున్నారు, అదే చెప్తున్నారు parents. That is not right. ఇప్పుడు మీ పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచి డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి, మంచి అలవాట్లు వాళ్ళకి రావాలంటే it should be from house, especially from the parents. ఆ పేరెంట్స్ రెగ్యులర్గా వాళ్ళకి ఆ అలవాటు చేసినట్లయితే బాగుంటుంది. డివైడెడ్ మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసుకోవడము, లేకపోతే ఒక 15 మినిట్స్ ఏదో రీడింగ్, 15 మినిట్స్ చాలు. ఎందుకంటే నా ఉద్దేశము చదివేయాలని కాదు, వాడు క్లాస్లో నేర్చుకున్నదే ఒకసారి రిపీట్ చేస్తాడు అక్కడ, అది అలవాటు అవుద్ది ఇప్పటి నుంచి కూడా. ఆ అలవాటు కోసం ఏంటంటే అదొక చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట.